హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ అనే సీరియల్ ఈ రోజుతో పూర్తిగా ముగింపుకి వచ్చేసిందండి. కాబట్టి ఈ ఎండింగ్ స్టోరీ ఇంట్రెస్టింగ్గా వినేద్దామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ 37. అందుకే ఆ ఆస్తి మొత్తం అతని తదనంతరం అనాథాశ్రమానికి వెళ్ళేలా వీలునామా నేనే తయారు చేసి ఆస్తిని మొత్తం మదర్ తెరీసా ఫౌండేషన్కి విరాళంగా ఇచ్చేశాను. అంతమందిని బాధపెట్టి అన్ని కుట్రలు చేసి ఏం తీసుకుపోయారు? ఒక దోషిలా, మోసగాడిలా సమాజం దృష్టిలో ముద్ర వేయించుకుని తన చావును తనే కొని తెచ్చుకున్నారు. అంతే ప్రవీణ్ గారు జరిగింది. అదంతా విన్న తరువాత ప్రవీణ్, I'm so sorry Akash, మీ వల్ల విరూప కేసులో న్యాయం జరిగింది, కానీ మా వల్ల మీకు చాలా ద్రోహమే జరిగింది. మీ తండ్రిని కోల్పోయారు. ఒక్క చేత్తో ఎప్పుడూ చప్పట్లు కొట్టడం కుదరదు ప్రవీణ్ గారు. ఇప్పుడే కాదు, మరో 25 సంవత్సరాల తరువాతైనా మురళీ గారు నన్ను తన కన్న కొడుకుగా సమాజానికి పరిచయం చేస్తారు అని నేను అనుకోను. అతని నరనరాల్లోనూ డబ్బు, హోదా, పలుకుబడి లాంటివి నిండిపోయాయి. తప్పు చేయటం అనేది అతనికి ఒక అలవాటుగా మారింది. అటువంటి వారు బ్రతికి ఉండటం వల్ల సమాజానికి కీడు జరుగుతుంది తప్ప మేలు జరగదు. ఇక ఈ జీవితానికి ఇంతే రాసిపెట్టిందేమో. అందుకే బ్రతికున్నంత వరకు సమాజ సేవ చేసుకుంటూ ఒంటరిగా ఈ కేర్ ఆఫ్ అడ్రస్ లేని ఆకాష్ జీవితంకి ముగింపు పలకాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఆహా, అలానా? అప్పుడు మరి మీకోసం పరితపిస్తూ మిమ్మల్ని నమ్ముకుని ఎదురు చూస్తున్న ఈ అమల జీవితం ఏం కావాలి అంది స్వరూప ఆకాష్ రూంలోకి అప్పుడే అడుగు పెడుతూ. అది విన్న ఆకాష్ కాస్త ఆశ్చర్యపోతూ, ఏంటి స్వరూప నువ్వు మాట్లాడేది? అమల ఇప్పుడు వెల్ ట్రైన్డ్ లాయర్. తను ఇప్పుడు ఏ కేసునైనా ఛేదించగలదు, న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్ళి వాదించగలదు. తన జీవితానికి ఒకరు సహాయం చేయవలసిన అవసరంలో తనిప్పుడు లేదు. She can survive of her own అన్నాడు ఆకాష్. నేను మాట్లాడుతున్నది ఆమె వృత్తిపరమైన జీవితం కోసం కాదు మిస్టర్ ఆకాష్, తన వ్యక్తిగత జీవితం గురించి అన్న స్వరూప మాటలకు ఆశ్చర్యంగా చూశారు అందరూ. తన శ్వాసలో ధ్యాసలో అనుక్షణం ఆరాధించే మనిషి తనని పెళ్లి చేసుకుంటాడని, తన చేయి పట్టుకుని ఏడడుగులు వేసి జీవితకాలం తోడుంటాడని ఎంతగానో ఆశగా ఎదురుచూస్తున్న అమల జీవితం ఏం కావాలి అన్న స్వరూప ఏం మాట్లాడుతోందో అర్థం కాక ఆశ్చర్యంగా చూశారు ఆకాష్, వనజ, ప్రవీణ్లు. అమల మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా తలదించుకుని తన బాధను కనబడనీయకుండా పంటి బిగువనే దాచిపెట్టుకుంది. అసలేం మాట్లాడుతున్నా స్వరూప, నాకైతే ఒక్క ముక్క కూడా అర్థం కావటం లేదు అన్నాడు ఆకాష్. నిజం మాట్లాడుతున్నాను ఆకాష్ గారు. అవును, మీరు కేర్ ఆఫ్ అడ్రస్ లేని వాళ్ళు కాదు, అలానే ఒంటరి వాళ్ళు అసలే కాదు.
మిమ్మల్ని ఇష్టపడుతూ, మిమ్మల్ని ప్రాణంగా ప్రేమిస్తూ, మీతో జీవితాన్ని కలలు కంటూ, భవిష్యత్తులో మీతో నడవబోయే ఏడడుగులను గుర్తు చేసుకుంటూ, మీ వెన్నంటే ఉంటూ మిమ్మల్ని ప్రోత్సహిస్తూ, మీ గెలుపులో తన ఆనందాన్ని వెతుక్కుంటూ మీ పక్కనే ఉన్న అమలను కేవలం ఒక జూనియర్గానే చూస్తారా? తన మౌన ప్రేమను ఇంకెన్ని సంవత్సరాలకి అర్థం చేసుకుంటారు ఆకాష్? మీ గురించి తన తల్లిదండ్రులను కూడా వదులుకోవడానికి సిద్ధపడింది మన అమల. అంతగా మిమ్మల్ని ఇష్టపడుతోంది. వాళ్లకు మీ గురించి, మీ మంచితనం గురించి అర్థమయ్యేలా చెప్పి, మీరు ఒప్పుకుంటే మీతో పెళ్లి జరిపించడానికి వాళ్ళు సిద్ధపడేలా చేసి, కేవలం నన్ను పెళ్లి చేసుకుంటావా అమల అనే మాట మీ నోటి వెంట ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న ఒక పిచ్చిది ఈ అమల. కాబట్టి ఇంకెప్పుడు మీరు ఒంటరి అని అనొద్దు. మీకు తోడుగా మీ జీవితకాలం ఉండటానికి ఒక అమ్మాయి ఉంది అని గుర్తుపెట్టుకోండి. అసలు ఏంటి అమల, నేను ఇంత మాట్లాడుతున్నా మౌనంగా ఉంటావు? ఇంకా మిగిలిన విషయాలు కూడా నేనే చెప్పాలా, లేక ఇప్పటికైనా నువ్వు నోరు తెరిచి నీ మనసులో మాట ఆకాష్ గారికి చెప్తావా అని అంది నవ్వుతూ స్వరూప. ఒకంత ఆశ్చర్యంతో కూడిన చూపు చూశాడు అమల వైపు ఆకాష్. అమల, స్వరూప చెప్పింది నిజమేనా అన్నాడు తడబడుతున్న మాటలతో. అవును సార్, నేను ప్రాక్టీస్ చేయడానికో లేదా లాయర్గా అనుభవం పెంచుకోవడానికో మెలకువలు నేర్చుకోవడానికో మీ దగ్గర జాయిన్ అవ్వలేదు. లా చదువుతున్న రోజుల్లోనే మిమ్మల్ని మొదటిసారిగా చూశాను. మీ అత్యున్నతమైన భావాలు, అనుభవపూర్వకమైన మాటలు, పని మీద శ్రద్ధ, ఇంకా మీ మంచి నడవడిక నన్ను బాగా ఆకర్షించాయి. మీరు కాలేజీలో ఉన్నన్ని రోజులు నాకు తెలియలేదు మీ మీద నాకున్న అభిప్రాయం ఏంటో. కానీ మీరిచ్చే చిన్న చిన్న ప్రసంగాలకు బాగా ఇంప్రెస్ అయ్యేదాన్ని. అందుకే వీలైనంత వరకు మీతో మాట్లాడడానికి చాలాసార్లు ప్రయత్నించాను. నేను కాలేజీలో చేరటం, మీరు కాలేజ్ విడిచిపెట్టడం కొన్ని నెలల్లోనే జరిగిపోవడంతో మిమ్మల్ని కలవాలి అన్న నా కోరిక కేవలం ఒక్కసారి ఒక్క ప్రసంగానికి వచ్చినప్పుడు మాత్రమే జరిగింది. అప్పుడు కూడా మీరు నన్ను సరిగా చూడకుండానే నా చేతి మీద మీ ఆటోగ్రాఫ్ ఇచ్చారు. మీకు తెలుసా, ఆ ఆటోగ్రాఫ్ చూసుకుంటూ నేను ఎంత మురిసిపోయానో. ఇప్పటికీ ఆటోగ్రాఫ్ని ఫోటోగా చేసి లామినేట్ చేయించి మా ఇంట్లో పెట్టుకున్నాను. మీరంటే నాకు నెమ్మదిగా ఒక ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ మొదలైంది ఆకాష్. ఇంతలో మీరు కాలేజ్ మానేయడంతో అప్పటి వరకు ఇష్టంగా అనిపించిన కాలేజ్ వాతావరణం కూడా ఒక్కసారిగా ఇష్టం లేనట్లుగా మారిపోయింది. నచ్చటం లేదు. మనసంతా ఏదో తెలియని వెలితి. మిమ్మల్ని చాలా ఎక్కువగా మిస్ అవుతున్నాను.
ఆ విషయం నాకు ఇన్నర్గా అర్థమవుతోంది. అందుకే వీలు చిక్కినప్పుడల్లా మీరెక్కడ ఉంటారో తెలుసుకుని అక్కడికి రావటం, మీకు తెలియకుండానే మీ చుట్టూ తిరగడం మొదలుపెట్టాను. నాకు తెలియకుండానే మిమ్మల్ని నా మనసులో భద్రపరుచుకున్నాను. మీకు తెలియకుండా మిమ్మల్ని ఫాలో చేయటం మొదలుపెట్టాను. కానీ మీరు విరూపాన్ని ప్రేమిస్తున్నారని తెలిసి నాలో నేనే కుమిలిపోయాను. ఎంతగానో కృంగిపోయాను, కృషించుకుపోయాను. మిమ్మల్ని కలిసి నా మనసులో మాటను చెప్పాలి అనుకున్న కోరికను నా మనసులోనే అణిచివేసుకున్నాను. ఎక్కడున్నా ఏం చేస్తున్నా మీరు సంతోషంగా ఉండాలి అని మాత్రమే కోరుకున్నాను. అందుకే మీ ప్రేమకు ఇక నేను అడ్డు రాకూడదు అనుకున్నాను. అలా 2 సంవత్సరాలు తెలియకుండానే గడిచిపోయాయి. కానీ రోజులు గడిచినంత సులభం కాదు ప్రేమించిన వ్యక్తిని మర్చిపోవడం అంటే అని అర్థమైంది. నా అదృష్టమో లేక విరూప దురదృష్టమో ఆమె జీవితంలోకి రాదు అని తెలిసిన క్షణాన్ని ఈ రోజుకి మర్చిపోలేను. వెంటనే వెంటనే ఏదో తెలియని నూతన ఉత్సాహం, అదే ఉత్సాహంతో ఫైనల్ ఇయర్ పరీక్షలు పూర్తి చేశాను. అందుకే చదువు పూర్తి కాగానే మీ దగ్గరే జూనియర్గా జాయిన్ అయిపోయాను. ఎన్నోసార్లు ప్రయత్నించాను, కానీ మీ ఎదురుగా నోరు తెరిచి నా మనసులో మాట చెప్పలేకపోయాను. అది సిగ్గో భయమో లేక ఇంకేమైనా భావమో నాకు తెలియదు. కానీ చెప్పాలనుకున్నప్పుడల్లా ఆ మాటలు నా నోటి నుండి పెదవి దాటి బయటకు వచ్చేవే కాదు. నా భావాన్ని, బాధని మీరు అర్థం చేసుకోపోయినా స్వరూప కనిపెట్టేసింది. ఎన్నో సంవత్సరాలుగా మోస్తున్న భారం ఒక్కసారిగా కిందకు దింపినట్టుగా చాలా ప్రశాంతంగా ఉంది. అందుకే ధైర్యంగా మొదటిసారి నోరు తెరిచి అడుగుతున్నాను, I love you Akash గారు, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా అంది అమల. ఊహించని ఈ పరిణామానికి ఎలా జవాబివ్వాలో అర్థం కాలేదు ఆకాష్కి. అమల చెప్పిందంతా ఒక కలలా అనిపిస్తోంది అతనికి. నిజంగానే అమల తనను అంతగా ప్రేమిస్తోందా? ఎన్ని సంవత్సరాలుగా తనను ఇష్టపడ్డ ఒక అమ్మాయి తన ఎదురుగా వచ్చి తన చుట్టూ ఉంటే తనను ఫాలో చేస్తున్నా పోల్చుకోలేకపోయాడా అంటూ ఆశ్చర్యపోయాడు ఆకాష్. తన ఎదురుగా మోకరిల్లి పక్కనే ఉన్న ఫ్లవర్ వాజులో పువ్వులు చేత్తో పట్టుకుని will you marry me అని అడుగుతున్న అమల కళ్ళల్లో నిజమైన ప్రేమను చూస్తూ కాదు అనలేకపోయాడు ఆకాష్. వెంటనే ఆమెను లేపి, నన్ను క్షమించు అమల, ఇన్ని రోజులు నీ ప్రేమను అర్థం చేసుకోలేక నిన్ను చాలా బాధ పెట్టాను. Really I'm so sorry. వెంటనే ఆకాష్ని గట్టిగా హత్తుకుని I love you Akash గారు అంది అమల చాలా ఉత్సాహంగా ఇంకా ఆనందంగా.
అయ్యో అమలా, ఇంకా ఆకాష్ గారేంటి, మనిషినే పూర్తిగా నీ సొంతమయ్యాక ఆకాష్ నువ్వు అను అంటూ ఇంకొంచెం దగ్గరగా తీసుకున్నాడు అమలని. హమ్మయ్యా, ఈ రోజుతో అమల రహస్య ప్రేమకి శుభం కార్డు పడింది. ఇక పెళ్ళి అనబోయే సినిమాకి తెర తీయాల్సిందే అన్నాడు విశ్వ నవ్వుతూ. అక్కడున్న వాళ్ళంతా కూడా వాళ్ళిద్దరి జంటని చూసి ఎంతో సంతోషపడ్డారు. అందరూ మనస్ఫూర్తిగా నవ్వుకుని అమల ఆకాశుల జంటకి శుభాకాంక్షలు తెలిపారు. ప్రవీణ్ కూడా అందరితో సరదాగా ఉన్నా ఏదో విషయం గురించి ఇంకా ఆలోచిస్తున్నాడు అన్న విషయం అర్థం చేసుకున్న స్వరూప, ఏంటి ప్రవీణ్ గారు, అందరూ సంతోషంగా ఉన్నా ఇటువంటి సమయంలో మీరు మాత్రం దేనికోసమో తీవ్రంగా ఆలోచిస్తున్నట్లున్నారు అంది స్వరూప ప్రవీణ్ వైపు చూసి నవ్వుతూ. అది అందరూ సంతోషంగా ఉన్న సమయంలో నా అనుమానం బయటపెట్టి మళ్ళీ లేనిపోని ఆలోచనలు కలిగించడం ఎందుకు అనుకుని, ఏం లేదు స్వరూప, నేను మామూలుగానే ఉన్నాను అన్నాడు ప్రవీణ్. చూస్తేనే అర్థమవుతోంది, కానీ చెప్పండి, ఏ విషయం గురించి అంతలా ఆలోచిస్తున్నారు అన్న స్వరూపతో, ఏం లేదు స్వరూప, ఆకాష్ గారిని కలవడంతో చాలా ప్రశ్నలకు సమాధానమైతే దొరికింది. కానీ ఇదంతా సరే, ఈరోజు ఉదయం నేను వనజ మాట్లాడుకుంటూ ఉండగా సరోజ గదిలో బీరువా ఎలా పడిపోయింది? అసలు ఇన్ని సంవత్సరాలు సరోజ అంత భద్రంగా దాచుకున్న డైరీ ఎందుకు పదే పదే జారుతూ మా కంట పడింది? ఈ విషయం మాత్రం అర్థం కాలేదు అన్న ప్రవీణ్ ప్రశ్నకు గట్టిగా నవ్వింది స్వరూప. ఏమైంది స్వరూప, ఎందుకలా నవ్వుతున్నావు? నేను ఇంత సీరియస్గా మాట్లాడుతూ ఉంటే నీకు అంత కామెడీగా అనిపిస్తోందా అన్న ప్రవీణ్ మాటలకు, నన్ను క్షమించండి ప్రవీణ్ గారు, నేను ఈ విషయంలో మిమ్మల్ని కొంచెం అనవసరంగా బాధపెట్టి కంగారు పడేలా చేశాను అంది స్వరూప నవ్వుతూ. నిజానికి మీరు వనజ అక్క అసలు సరోజా మురళీ గారు చనిపోవడంపై ఏం జరిగిందో అర్థం కాక మూసేసిన క్రైమ్ని మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నారని తెలిసింది. మీకు మీరుగా మేము తప్పు చేయలేదు అని నమ్మి మా దగ్గరికి వస్తే మేము చెప్పింది నమ్ముతారు. అదే మీకు మేము దోషులుగా కనిపించిన తరువాత నిజమని నెత్తి నోరు కొట్టుకున్నా కూడా నమ్మరు కదా. మీరే కాదు ఎవ్వరూ నమ్మరు. అందుకోసమే ఏం చేయాలో అర్థం కాక సతమతమయ్యాము నేను ఆకాష్ గారు. మీరు కేసుని రీఓపెన్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా అందులో మా తప్పు లేకపోయినా మురళీ గారికి మెడిసిన్ ఇంజెక్ట్ చేసినందుకు ఖచ్చితంగా మమ్మల్ని అనుమానిస్తారు. అలాగే మాకు శిక్ష పడేలా చేయాలి అని చూస్తారు. దానివల్ల ఏ తప్పు చేయని మేము అనవసరంగా శిక్ష అనుభవించవలసి వస్తుంది. కేవలం మేమిద్దరమే కాకుండా మాతో పాటు అమల ఇంకా మా ప్రొఫెసర్ కూడా ఈ కేసులో ఇరుక్కోవలసి వస్తుంది.
అందుకే ఈ కేసులో అసలు మనుషులు కాకుండా ఒక ఆత్మ ఇన్వాల్వ్ అయితే ఇక ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా అనిపించింది. అందుకే మీకు చనిపోయిన అక్క ఆత్మ సరోజని అలాగే మురళీ గారిని అంతం చేసింది అనే విధంగా అనిపించాలని, అలా అయితే మీరు ఇక ఈ కేసు కోసం ఆలోచించరు అనిపించింది నాకు. అందుకే సరోజ ఎప్పుడూ రాసుకునే తన డైరీని కావాలనే మీకు కనిపించేలా షెల్ఫ్లో పెట్టాను. కానీ ఆ రోజు మీరు మీ మాటల్లో ఉండి ఎప్పటికీ చూడటం లేదు. పనామె కూడా తన క్లీనింగ్లో తను నిమగ్నమై ఉన్నప్పుడు ముందుగా చేసిన అరేంజ్మెంట్తో నేను దొంగతనంగా వచ్చి దాన్ని కింద పడేలా చేశాను. అయినప్పటికీ మీరు ఆ పుస్తకం చూడలేదు. అందుకే ఆ వెనకనే ఉన్న నేను మళ్ళీ పుస్తకాలు చదువుతున్న మీకు కనిపించకుండా ఆ బుక్ని కిందన పడేలా చేశాను. కానీ మీకు నేను అనుకున్న విధంగా అనుమానం రాలేదు. అందుకే ఆకాష్ గారి దగ్గరకు వచ్చి విషయం కనుక్కుందామని ప్రయత్నించాలి అనుకున్నారు. విషయం తెలుసుకున్న నేను ఈ పని అంతా అక్క ఆత్మ ఏదో రూపంలో వచ్చి మీకు సహాయం చేయమని కోరిందని, అందుకే మీరు చేశానని చెప్పి ఈ కేసులో మనం ఇన్వాల్వ్ అయినట్లు తెలియనివ్వద్దని చెప్పాను. కానీ ఆకాష్ గారికి ఎందుకో అలా చేయటం నచ్చలేదు అన్నారు. తప్పో ఒప్పో మనం చేసిన పని వాళ్లకు తెలిసేలా చేద్దామని జరిగిన విషయమంతా మీకు వివరంగా చెప్పారు ఆకాష్ గారు. మీరు అర్థం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఎటువంటి సమస్య లేదు. తను నవమాసాలు మోసి కన్న కొడుకు తల్లి లేనివాడు అయ్యాడు. తను ప్రాణంగా ప్రేమించిన విశ్వబావ ఒంటరివాడు అయిపోయాడు అన్న బాధ తప్ప నా అక్కని అర్ధాంతరంగా చంపి తన మీద లేనిపోనివన్నీ సృష్టించి ప్రపంచం దృష్టిలో క్యారెక్టర్ లేని మనిషిగా చిత్రీకరించిన ఆ జంతువుల్లాంటి మనుషులు చనిపోయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా చాలా మంచి పని చేశారు. పోలీస్ వృత్తిలో ఉండి మేము చేయలేని పని మీరు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు ప్రవీణ్. అవును స్వరూప, విరూప ఆత్మకు శాంతి కలిగేలా చేశారు మీరు. నా స్నేహితురాలికి మోసం జరిగింది అని తెలిసినా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో మిగిలిపోయాను నేను అని బాధపడింది వనజ. అయ్యో అక్క, ఇక ఇవన్నీ విడిచిపెట్టేయండి, అంతా మంచే జరిగింది కదా, ఇంకెందుకు దాని గురించి ఆలోచించడం. ఇక మీదట ఈ విషయాన్ని విడిచిపెట్టి అందరం సంతోషంగా కలిసిమెలిసి ఉంటే అక్కాత్మ ఇంకా సంతోషపడుతుంది. వనజ ప్రవీణ్ల పెళ్లి పెద్దల అంగీకారంతో సుముహూర్తం నిర్ణయించారు. అలాగే ఆకాశ్ అమలలు కూడా ఒకటయ్యేందుకు లక్కీగా ఆ రోజే ముహూర్తం కుదిరింది. రెండు పెళ్లిళ్ళు ఒకే రోజు కుదరటం నిజంగా చాలా మంచిది కదండి. అలా అయితే సంబరాలు అంబరాన్ని అంటొచ్చు అన్నారు ప్రవీణ్ వాళ్ళ అమ్మగారు వనజ తల్లితో. రెండు పెళ్ళిళ్ళు కాదమ్మా, మూడు పెళ్ళిళ్ళు. మూడో పెళ్ళికి కూడా ఆ రోజే ముహూర్తం పెట్టండి ప్రవీణ్ గారు అన్న ప్రవీణ్ మాటలకు ఆశ్చర్యపోయారు అందరూ. మూడు పెళ్ళిళ్ళంటే ఆ మూడో జంట ఎవర్రా అని అడిగిన వాళ్లతో వెంటనే స్వరూపను తీసుకుని వచ్చి విశ్వ పక్కన నిల్చోబెట్టాడు ప్రవీణ్. ఆశ్చర్యంగా చూస్తున్న అందరి వైపు చూసి, ఏంటి అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఇందులో తప్పేముంది అన్నాడు ప్రవీణ్. విశ్వ విరూప ప్రేమించి పెళ్లి చేసుకుని ఉండొచ్చు, కానీ కాలం కలిసిరాక దూరం అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అలా అని విశ్వ తన బిడ్డ కోసం ఒంటరిగా ఉండడానికి నిర్ణయించుకున్నాడు. అలాగే తన తోడబుట్టిన అక్క మధ్యలోనే వెళ్ళిపోయి పసిబిడ్డను తన చేతికి అప్పగించింది కాబట్టి తన బాధ్యత తీసుకుంటూ ఇలానే కాలం వెళ్ళబుచ్చుతానని స్వరూప నిర్ణయించుకుంది. వీళ్ళిద్దరూ ఒంటరి జీవితాన్ని గడపాలి అని తీసుకున్న నిర్ణయానికి కారణం ఒక్కటే. అలాగే వాళ్ళు తీసుకున్న నిర్ణయము ఒకటే. అటువంటప్పుడు వాళ్ళిద్దరూ ఒకటవ్వడంలో తప్పేముంది అన్నాడు ప్రవీణ్. ఇంతలో వనజ కలగజేసుకుని, అవును స్వరూప, బిడ్డ ఒంటరి కాకూడదు అంటే తండ్రితో పాటు తల్లి అన్న పదం కూడా తోడైతేనే బాగుంటుంది. నువ్వు విశ్వభావని పెళ్లి చేసుకోకుండా ఎంత ప్రేమగా బిడ్డను చూసుకున్నా నిన్ను పిన్ని అని పిలుస్తాడు కానీ అమ్మ అని అనడు కదా. కాబట్టి ఇంకేమీ ఆలోచించకు. పసి వయసులో ఉన్నప్పుడే తనకి నువ్వే అమ్మవు అనేది మదిలోకి చేరాలి. అప్పుడే జీవితకాలం తనని పూర్తి స్థాయిలో తల్లిగా అంగీకరించగలుగుతాడు. వనజ ప్రవీణ్ చెప్పిన మాటలు పెద్దలకు కూడా అంగీకారంగా అనిపించాయి. అందుకే రెండు పెళ్లిళ్లతో పాటు విశ్వస్వరూపలను ఒప్పించి ఆ మూడో పెళ్లికి కూడా ఆ రోజే ముహూర్తం ఖాయం చేశారు. పెళ్లి పనుల దగ్గర నుండి పెళ్లి తంతు ముగిసే వరకు కుటుంబం అంతా ఒకే మాట మీద ముందుకు వెళ్తూ అంగరంగ వైభవంగా మూడు పెళ్లిళ్ళు ఒకే దగ్గర జరిపించి చూడముచ్చటైన ఆ మూడు జంటలను ఆశీర్వదించేందుకు ఆ దేవతలు సైతం దిగివస్తారా అన్నట్లుగా పెళ్లిని గ్రాండ్గా జరిపించారు. ఇక హ్యాపీగా పెళ్లి తంతు అయితే ముగిసిపోయింది. ఆ విధంగా పగతో మొదలైన మన కథ ప్రేమతో ముగిసిపోయిందన్నమాట. అర్థమైంది కదండి ప్రేమ పగ అన్న దాంట్లో అర్థం. ప్రతి మనిషి జీవితంలో ప్రేమ పగ అనేవి సాధారణమే. అవి అతి అవనంత వరకు ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ద్వేషాన్ని, అయిష్టతని పగకి మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది. అది తెలుసుకుని తప్పు ఒప్పు అనేవి పరిశీలన చేసుకుని ముందడుగు వేస్తే ఎవరి జీవితంలోనూ ఎటువంటి ఇబ్బందులు కలగవు. అలా కాకుండా మనం ఊహించినదే నిజమని నమ్మి ఎదుట వ్యక్తులని పగవారిగా ఊహించుకుని వారిపై దాడికి దిగితే మనుషుల మధ్య ప్రేమలు పూర్తిగా పోయి పగ మాత్రమే మిగులుతుంది. కాబట్టి ఎదుట వ్యక్తిని వారిలో ఉన్న స్వభావాన్ని ప్రేమతో చూడాలి తప్ప ద్వేషంతో కాదు అనేదే నా చిన్న ఆలోచన. మీరేమంటారు? ఇంకేమంటారు? కాదు అనడానికి నేను చెప్పింది తప్పు కాదు కదండి. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. ఇంకా రేపు వినటానికైతే ఇంకేం లేదు. ఈ రోజుతో స్టోరీ పూర్తిగా ముగిసిపోయింది, అయిపోయింది. అందుకే ఇక ఆలస్యం చేయకుండా మనం కూడా ఈ ప్రేమ పగ అనే ఎపిసోడ్కి ఒక శుభం కార్డు వేసేసుకుంటే ఎలా ఉంటుందంటారు?
చాలా మంచిగా ఓపికగా ప్రేమ పగ విన్న అందరికీ thank you so much అండి. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఓపికగా ఇష్టంగా నా సరికొత్త ధారావాహికైన మధుకావ్యంని కూడా విని మీ అమూల్యమైన కామెంట్స్ చెప్తారని ఎదురు చూస్తూ అదండి సంగతి. ఇక సైన్ అవుట్ అయిపోయే టైం అయితే అయింది. అందుకే బాయ్ బాయ్, టేక్ కేర్. మీ నివేదిత ఆదిత్య.